హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను వచ్చేసి బట్టలు ఉతికి ఆరబెట్టిన తర్వాత ఆ బట్టలను ఇంటికి ఎత్తుకెళ్ళి మనం సోఫాలో కానీ కుర్చీలో కానీ పెట్టేస్తాం. మళ్ళీ మడచాలంటే కొంచెం విసుగ్గా అనిపిస్తుంది. అలా కాకుండా ఈరోజు నేను చెప్పిన టిప్పును ఫాలో అయ్యారంటే చాలా ఈజీగా ఉంటుంది. ఐరన్ చేసే పని ఉండదు. ఆ విధంగా కుర్చీలో వేసిన తర్వాత కానీ ఇవి చాలా నలిగిపోతాయండి. ఐరన్ చేయాలన్నా కష్టంగా ఉంటుంది. ఐరన్ చేయడానికి కూడా టైం పడుతుంది. అలా కాకుండా మనకి ఇలాంటి టబ్బు ఒకటి ఉంటే చాలండి. బట్టలు ఐరన్ చేసే పని లేకుండా ఎన్ని బట్టలు ఉన్నా నీట్గా ఈ టబ్బులో సర్దుకున్నామంటే చాలా ఈజీగా ఉంటుంది. ఇప్పుడు చూడండి, నేను ఏ విధంగా మడుస్తాననేది ఇప్పుడు చూపిస్తాను మీకు. మనం బట్టలు వచ్చేసి కమ్మి పైన కానీ తాళ్ళ పైన కానీ ఈ విధంగా వేసి ఉంటాం కదా, క్లిప్పులు పెట్టి ఒక్కొక్కటే క్లిప్ తీసేసి ఈ విధంగా నీట్గా మనం మడుచుకొని టబ్బులో పెట్టుకోవాలి. ఈ షర్ట్ల వరకు నేను మడవనండి, ఈ షర్ట్లు అలాగే పెట్టేస్తాను. ఈ మొత్తం అన్నింటినీ ఈ విధంగా మడిచేసి టబ్బులో పెట్టుకుంటాను. ఈ విధంగా టబ్బులో పెట్టుకున్న తర్వాత ఈ తీసుకొని వచ్చేసాను. ఈ షర్ట్లని హ్యాంగర్కి అలాగే తగిలించేసానండి. నేను మడిచిపెట్టినవన్నీ ఎక్కడవక్కడ సెల్ఫ్లో సర్దేశాను. చూడండి, సర్దిన తర్వాత ఏ విధంగా మనకి ఇలా మడిచి పెట్టుకున్నామంటే సర్దుకోవడం కూడా చాలా ఈజీగా ఉంటుంది. టైం కూడా వేస్ట్ కాదండి. బట్టలు కూడా ఎక్కువ నలిగిపోకుండా ఉంటాయి. చాలా ఈజీగా మడత పెట్టుకోవచ్చు. ఐరన్ చేసే పని కూడా తగ్గుతుంది. చాలా బాగుంటుందండి. ఇక్కడ అన్నీ నేను మడుచుకొచ్చినాను కదండి, యూనిఫామ్స్, షర్ట్లు, ప్యాంట్లు అన్నీ నీట్గా ఎక్కడవక్కడ పెట్టేశాను. ఇప్పుడు ఎలా ఉందో చూడండి. టబ్బు మొత్తం నీట్గా అన్నీ ఖాళీ చేసి ఇక్కడ సర్దేశాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, మీకు నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.